Welcome to N S R T V news. దమ్మాయిగూడ జర్నలిస్ట్ కాలనీలో సోమవారం సద్దుల బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాలనీలోని మహిళలు చిన్న పెద్ద తేడా లేకుండా కాలనీ చౌరస్తాలో బతుకమ్మ పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ బతుకమ్మ ఆడారు. ఈ కార్యక్రమంలో మహిళా కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మెరుగు సునీత మాట్లాడుతూ బతుకమ్మ పండుగ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అని తెలిపారు. రాష్ట్ర పండుగగా గుర్తింపు పొంది అంగరంగ వైభవంగా జరుపుకోవడం గర్వకారణమన్నారు. సరూర్ నగర్లో జరిగిన బతుకమ్మ వేడుకలు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు కావడం అభినందనీయమని అన్నారు. ఈ వేడుకల్లో కాలనీ మహిళలు ఆనంద, సంతోషి, లత, సువర్ణ, లక్ష్మి, అరుణ, సరస్వతి, అనన్య, సహజ, రాధిక, దీక్షిత, సత్య, లక్ష్మి, భవిష్య, రేణుక, పల్లవి, శ్రావణి, పద్మ తదితరులు పాల్గొన్నారు.
మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్ను నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. ఆడపిండం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేలే. పంటలని చేసింది ఊరూరంతా. తుంగుటియాల, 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 పలహారపు వాయనాలు చేయి మారగా. తుంగుటియాల, తుంగుటియాల, తీపి తీపి రుచులతోటి నోరు ఊరగా. ఊరు ఊరులో, వాడవాడలో ముంగిటిలాయే రంగుల పూల, కోల కోల తొమ్మిది నామ కొమ్మల పూలే కోసియాల. తుంగుటయాల, తుంగుటయాల, కొమ్మల పూలే కోసియాల. తుంగుటయాల, తుంగుటయాల, రంగుల పూలే రాసివయాల. ఓ నీలాల చెరువుల్లో నీరొచ్చే ఈ వేళ, తీరొక్క పువ్వులతో బతుకమ్మ పెంచాలి, తలకెత్తి గౌరమ్మను తరలిల్లాలి, అలలు చెరువు కట్ట మీద ఆటలాడాలి. తుంగుటుయాల తుంగుటుయాల మలుగు మత్తడే తుంకెయ్యాల తుంగుటుయాల. తట్టి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చలికత్తలే, నిన్ను చూడాలని ముందుగా వచ్చింది పువ్వుల దీపావళి బతుకమ్మ రాకతో మా వాకిలి మురిసెనే పాటతో ప్రతిలోగిలి.
పసుపు కొమ్ముల్లా పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల. పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత దరువెయ్యరే ఓ నిర్మల ఓ నిర్మల లలిత దరువెయ్యరే ఓ నిర్మల. చేమంతుల్లా పూబంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల ఓ నిర్మల లలిత బయలెల్లెనే.
घूमे गोरी घूमे गोरी चली कहाँ चोरी चोरी हवा से है बंधी डोरी रे। घूमे गोरी घूमे गोरी चली कहाँ चोरी चोरी हवा से है बंधी डोरी रे।
ఓ లీలా ఓ లీలా.